అక్కడ 3 రోజులని చెప్పారు, కానీ 2 రోజులకే తిరిగి వచ్చాడు. ఎందుకంటే అక్కడ అపాయింట్మెంట్ దొరకలేదు ప్రధానమంత్రి గారిది, అమిత్ షా గారిది. వెనక్కి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ వైట్ పేపర్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వాటికి సమాధానం చెప్పాలి. అసెంబ్లీకి వెళ్ళడానికేమో ఇష్టం లేదు, ప్రతిపక్ష నేత హోదా లేకుండా. అందుకని ఇంటి దగ్గర మొట్టమొదటిసారిగా 5 ఏళ్లలో ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. అయిపోయింది. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే నిన్న ఈవినింగే బెంగళూరు వెళ్ళిపోయాడు. మళ్ళీ బ్యాక్ టు బెంగళూరు ఆయన. గమ్మత్ ఏమిటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని పదే పదే విమర్శించేవాడు. వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు, వలస నాయకులు, అప్పుడప్పుడు వస్తారు ఆంధ్రప్రదేశ్కి అని. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇద్దరూ కూడా ఎక్కువ కాలం AP లోనే స్పెండ్ చేసేవాళ్ళు. అయినా కూడా ఆ రకమైన విమర్శలు పదే పదే చేసేవాళ్ళు వైసీపీ వాళ్ళు అండ్ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు 2 రోజుల పాటు వరుసగా తాడేపల్లిలో ఉండటానికి ఇష్టపడలా. ఏమాత్రం అవకాశం వచ్చినా వెళ్ళిపోతున్నాడు. మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ వెంటనే వెళ్ళిపోయాడు బెంగళూరు. కాబట్టి ఆయనకి ఒకవేళ ప్రతిపక్ష నేత హోదా రాకపోతే, వచ్చినా కూడా ఉంటాడని గ్యారంటీ లేదనుకోండి, అది ఎలాగో వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం లేదు. ఇతరత్ర కార్యక్రమాలు చేయడానికి కూడా ఆయనకి ఉత్సాహం లేదు. ఆ ఢిల్లీ ధర్నా కార్యక్రమం ఒక్కటే కష్టపడి చేశాడు. వెంటనే మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు. బెంగళూరులో యాక్చువల్గా ఏముంటుంది ఆయనకి పని? నిజానికైతే ఏమీ ఉండదు. ఏమైనా సమాలోచనలు ఏమైనా చేస్తే అవి తాడేపల్లిలో కూర్చొని కూడా చేయొచ్చు. కానీ ఆయన భరించలేకపోతున్నాడు ఆ ఎన్డీఏ ప్రభుత్వం, వాళ్ళ కార్యకలాపాలు. ఒకవైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు, ఇంకోవైపు నుంచి పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు నుంచి లోకేష్ గారు, ఇక మంత్రులు అందరూ హడావుడి, ఇవన్నీ చూసి భరించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ కారణం చేతనే ఆయన తాడేపల్లిలో, AP లో ఎక్కువ రోజులు ఉండటానికి ఇష్టపట్టల్లా. సాయంత్రానికి సాయంత్రం నిన్న వెళ్ళిపోయాడు. ఎన్ని రోజులు ఉంటాడో, ఎప్పుడు వస్తాడో చూడాలి. కానీ ఒకటి మాత్రం నిజం, అధికారం చేతిలో లేకుండా ఆయనకి ఆంధ్రప్రదేశ్ పట్ల అంత అనుబంధం ఏమీ లేదు. నిజం చెప్పాలంటే 2014-19 మధ్యకాలంలో కూడా ఆయన ఎక్కువ హైదరాబాద్లో ఉండేవాడు, లోటస్ పాండ్ హౌస్లోనే. ఈసారి హైదరాబాద్ కాకుండా ఎందుకు ఎక్కువసార్లు బెంగళూరు వెళ్తున్నాడు అంటే, హైదరాబాద్లో ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, అది కూడా ఆయనకి కంటగింపుగా ఉంది. బహుశా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కనుక ఉండి ఉంటే హైదరాబాద్లో ఎక్కువ కాలం పాటు ఉండేవాడేమో. మరి అక్కడ చూస్తే పరిస్థితి అట్లా ఉంది AP లో. హైదరాబాద్ వచ్చి ఇక్కడ లోటస్ పాండ్ హౌస్లో ఉందామా అంటే ఇక్కడ మరి రేవంత్ రెడ్డి ప్రత్యక్షం అవుతున్నాడు ప్రతి చోట. సో ఈ రెండింటికి దూరంగా బెంగళూరులో ఆయన మరి ప్రశాంతంగా మనశ్శాంతితో ఉండాలని చెప్పి అనుకుంటున్నాడేమో తెలియదు. మీరు ఓటమి తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆయన ఫిజికల్గా ఆయన స్వరూపాన్ని, ఆయన తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నాడు, తీవ్రమైన స్ట్రెస్కి గురవుతున్నాడు అని అర్థమవుతుందండి. ఆయన ఫేస్లో కానివ్వండి, ఓవరాల్గా ఆయన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి చాలా మారిపోయింది. కొంతమంది చెప్పేది ఏమిటంటే ఆయన బరువు కూడా తగ్గాడని ఓటమి తర్వాత స్ట్రెస్ మూలంగా. ఇదంతా ఆయన కొని తెచ్చుకున్నదే అనేది వేరే విషయం. అంటే ఇవాళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఒంటరివాడు రాజకీయాల్లో, ఆయనకి ఎవ్వరి మద్దతు కూడా లేదు. ఏదో ఢిల్లీలో ధర్నాకి కొద్దిమంది పార్టీలు వచ్చి మద్దతు తెలిపాయి కానీ బట్ జగన్మోహన్ రెడ్డికి ఆయనకే తెలుసు, నేను ఒంటరివాణ్ణి, ఇప్పుడు నిలదొక్కుకోవటం చాలా కష్టము, మున్ముందు పరిస్థితులు అగమ్యగోచరంగా ఉండబోతున్నాయి, ఎటు తిరిగి ఎటు వెళ్తాయో తెలియదు, ఈ విధమైన స్ట్రెస్లో ఉన్నాడు. ఆ స్ట్రెస్లో ఉండటం వల్లే మరి మనిషి చాలా డీలా పడిపోయాడు. మీరు గమనిస్తే ఆయన మరి గడ్డం కూడా నెరిసిపోయింది, అప్పుడే స్టార్ట్ అయింది నెరిసిపోవడం. ఇవన్నీ కూడా స్ట్రెస్ మూలంగా జరిగేటువంటి పరిణామాలు. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి శారీరకంగా మానసికంగా కూడా చాలా తీవ్రమైనటువంటి స్ట్రెస్లో ఉన్నాడు. ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికే బహుశా బెంగళూరు వెళ్తున్నాడు. కనీసం దూరంగా ఉంటే అన్నా కొంచెం మనసుకు ప్రశాంతంగా ఉంటుందేమో. ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి లాగా రాజకీయాల్లో